హలో
సార్, ఆర్పీ జ్యువెలర్స్ దొంగలు ఎక్కడున్నారో తెలిసింది సార్.
సరే వస్తున్నా.
Make way for the mega cop now. Make way for the mega cop now.
చెప్పానా నేను చెప్పానా నీకు చెప్పానా సార్ టైమింగ్ చాలా బాగుంటుంది వచ్చేస్తారని. నమస్కారం సార్. మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారో నాకు తెలుసు సార్. నేను అందరికీ వాటాలు వేస్తాను సార్. మీకోసం కొన్ని స్పెషల్ ఆర్నమెంట్స్ తీసి పక్కన పెట్టా. వడ్డానం కూడా ఉంది సార్, ఫ్యూచర్లో ఉపయోగపడద్ది, ఉంచండి సార్. చెప్పానా నేను చెప్పానా నీకు చెప్పానా ప్రతి ఓడికి డబ్బాస్ ఉంటది
రే గిరి చూడు.
సార్. దా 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 తీసుకో తీసుకో.
మీరు నలుగురు నాలుగు దొడుక్కోండి.
ఎంత చెప్పాను, అంత ఆఫర్ ఇచ్చాను, అయినా మీ పని మీరు చేసుకుంటానంటే మరి మా పని మేము చేసుకుంటాంగా.
అమ్మా అమ్మా
డాక్టర్ కాపాడండి, నేను చచ్చిపోతాను బాబా.
అయ్యో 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 డాక్టర్ గారు, అయ్యో అయ్యో పాపం డాక్టర్ గారు, ఎక్స్రేస్ స్కానింగ్స్ తీసారా?
తీసాం.
అయ్యో తమ్ముడు నువ్వు తుమ్మకరా.
కృష్ణ, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఊరికి జలుబు చేసి తుమ్ముతున్నాడు.
కాదు డాక్టర్, ఎంత దొంగలైనా వాళ్ళు మనుషులే కదా, పాపం పెళ్ళం పిల్లలు వాళ్ళకు ఉంటారు కదా.
అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగిందండి.
నమస్కారం.
నేనేం అది కాదమ్మా. హలో పంతులు గారు, నలుగురు దొంగలు నేను వాటర్తో కొట్టేశాను.
చెప్పండి.
వాళ్ళు ఇమీడియట్గా కోలుకోవాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. వాళ్ళ పేరున అర్చనలు హోమాలు చేయించండి.
అలాగే నాయనా.
మళ్ళీ నా దొంగలు నవ్వుతూ నాకు కనిపించాలి. Thank you.
Krishna, మరీ అంత ఫీల్ అయితే ఎందుకు కొట్టడం?
కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు, కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు. అందుకే వాయమేడిగా వాటర్తో కొట్టాను. ఏదైనా నా మనసు అసలు నాకు.
భలే వాడివే.
ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు?
సున్నితత్వానికే అమ్మమ్మ లాంటోడు జాలి పోలీస్. ఎవరికన్నా కష్టం వస్తే ఈయన కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. మదర్ తెరిసాయే మళ్ళీ పుట్టి పోలీస్ అయితే ఎలా ఉంటుందో అదే మా ఏసీపీ కృష్ణ.
గ్రేట్ అయ్యా, మళ్ళీ ఎవరి కష్టాలు తీర్చడానికో ఈ భూమి మీద పుట్టాడు గొప్ప మనిషి.
అవును సార్.
చూడు, మళ్ళీ మళ్ళీ అడిగించుకోకు. నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. అదే మా అన్ననుకో నిలబెట్టి నరికేసేవాడు. మర్యాదగా మీ బాబు ఎక్కడున్నాడు చెప్పు.
నాకేం తెలీదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
మిమ్మల్ని వదిలేయాలంటే మీ బాబు బయటికి రావాలి, లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి. నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా. మర్యాదగా మీ బాబు ఎక్కడున్నాడో నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెళ్ళు పెళ్లిళ్ళు కాకుండా తల్లులైపోతారు.
అమ్మ శైలు, మలేషియాలో తమ్ముడు కదా వాడు, పరమ దుర్మార్గుడమ్మా. వాడేదో అడుగుతున్నాడుగా, చెప్పేయొచ్చుగా.
ఏం చెప్పాలి బాబాయ్? వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని. ఎక్కడున్నాడో చెప్తే మా నాన్నని చంపేస్తారు, చెప్పకపోతే మా ఫ్యామిలీని బతకనివ్వరు.
అమ్మ శైలు,
చచ్చిపోవాలనుంది బాబాయ్.
మళ్ళీ మొదలు.
ఈ విషయాలని మీ బాబు చెప్పొచ్చుగా, ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో.
వాడే పెద్ద ప్రాబ్లం. వాడికి నేను కావాలి, నా ఏడు పక్కర్లేదు.
కాస్త ఓపికగా ఉండమ్మా, నీకు మంచి రోజులు వస్తాయి.
ఎప్పుడొస్తాయి బాబాయ్? ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి, ఇంకో పక్క బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి. ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్?
ఇవిగోనమ్మా నువ్వు అడిగిన డబ్బులు.
రే, వన్ మంత్ లీవ్ పెట్టాలనుకుంటున్నాను రా.
వన్ మంతా?
పాపం ఆ అమ్మాయి కష్టాలు చూస్తుంటే వన్ ఇయర్ పెట్టాలనుందిరా. తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయాను రా.
నీ హృదయం మరీ చితికిపోయింది. పక్క టేబుల్ మీద కష్టమని కనెక్ట్ అయిపోయి నీలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడా చూడలా.
నన్ను చూసావుగా. రే కిషోర్, రేపటి నుంచి ఆ అమ్మాయి రెగ్యులర్గా ఏ ఏ ప్లేసులకు వెళ్తుందో కనుక్కో, నేను ఫాలో అవుతాను.
సార్ మరి మేము?
మీరు నన్ను ఫాలో అవ్వండి రా.
Okay okay Okay.
come.
పదా.
ఆ ఆనందం ఏంటి సార్? మనం పెళ్లి చూపులకు రాలేదు మిమ్మల్ని చాటుగా తీసుకొచ్చి పిల్లలు చూపించడానికి.
మీరు ఊరుకోండి సార్, సారు మనసులో వీణలు మోగుతున్నాయి.
అది వీరలు కాదురా, గుళ్ళు గంటలు.
కాదు, వీణలేరా.
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి ప్రసాదం తీసుకెళ్ళొద్దని? వస్తా మాటకి ఎక్కడ తిరుగుతావు? ఎన్నిసార్లు?
ఆపండి. చిన్న పిల్లోడని కూడా చూడకుండా అలా కొడుతున్నారు.
ఏడిసిన పిల్లడు ఏంటండి? గుళ్ళో ప్రసాదాలు రోజు ఈడి కోసమే తయారు చేస్తాడు, తయారైపోతున్నాడు. ఇప్పుడు రెండు సార్లు వచ్చాడు, మళ్ళీ మూడోసారి, అందుకే వాయి చేస్తున్నాడు. పోరా పో, అవతల పో.
ఏ తప్పు కదమ్మా, ప్రసాదం ఒక్కసారే తినాలి.
నా కోసం కాదక్క, మా చెల్లి కోసం.
ఎరా చెల్లిని చూపిస్తే గుళ్ళో ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా? అసలు నీలాంటి గుళ్ళో రానివ్వడం తప్పు. పోరా.
ఏ బుద్ధుందా నీకు? పెద్ద బొట్టు పెట్టుకుని దేవుడికి పదిసార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేదు. పట్టెడన్నం పెట్టడానికి మంచి మనసు కావాలి. ఇంత సాయం చేయటానికి చెయ్యి రావాలి. ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు, కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం. మనిషి అన్నాక కొంచెమైనా జాలి దయ ఉండాలి.
సార్ సార్
సాటి మనిషి ఆకలికి స్పందించిన ఏం హృదయం అవది.
జాలి హృదయం సార్, సేమ్ మీ క్యారెక్టర్ లాంటిదే. అసలు ఆ ప్లేస్లో మీరు ఉండాలి సార్. వదిన దాన్ని భర్తీ చేసింది అంతే.
వదినా
ఫస్ట్ టైం చూస్తున్నాను రా ఇలాంటి అమ్మాయిని. మనిషి అందం అనుకున్నాను, మనసు కూడా అందమే. ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ దొరక్క పెళ్లికి దూరం అయిపోయాను. ఇక టైం వచ్చేసింది. మనసుకు మనసు, జాలికి జాలి.
ఏజికి ఏజీ, ఇంకా లేట్ ఎందుకు, సాంగ్ వేసుకోండి.
ఆ శాస్త్రిగాడు ఎక్కడ్రా? మర్యాదగాడు తీసిన వీడియో నాకివ్వు, లేకపోతే నీ శవం కూడా దొరకదు.
నీ బెదిరింపులకు భయపడను. ఆ శాస్త్రిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా. మీ కుళ్ళు చరిత్ర మొత్తం నా వెబ్సైట్లో రాసి నిన్ను ఎమ్మెల్యేని జైలుకు పంపిస్తా. నువ్వు సిటీకి మేయరు కాదు కదా, కార్పొరేటర్ కూడా కానివ్వను. నీ కత్తి కంటే నా కలం చాలా గొప్పది.
కరెక్ట్గా చెప్పావురా. ఇదే కదా?
ఒరేయ్, బర్రెలకు నీళ్ళు పోయండిరా. నీ మర్డర్తో అర్ధ సెంచరీ చేశా. Thanks very much. Happy journey. అన్నా నమస్తే. ఎమ్మెల్యే పుచ్చపట్ల నమస్తే. కూర్చో.
తమ్ముడు మల్లేశ, ఈ మూర్తి గారిని చంపావు సరే, ఆ శాస్త్రి గారు ఎక్కడున్నాడో తెలిసిందా?
తెలీదు.
రామా, మళ్ళీ మొదటికి వచ్చిందిరా డ్రామా. నాకు టెన్షన్ పెరిగిపోతుంది స్వామి. శాస్త్రి గారు కానీ ఆ వీడియో కానీ బయటకు వచ్చిందనుకో, ఎలక్షన్స్ లో నేను ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతాను నేను. నువ్వు మేయర్గా టూ హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతావు.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అన్నా? మన వాళ్ళు రోజు ఆ శాస్త్రి కూతుర్ని భయపెడుతున్నారు.
రోజు భయపెడుతున్నారా బతిమలాడుతున్నారని కాదు, కొంచెం డోసు పెంచండి రా.
అలాగే అన్నా,
ఏదో ఒక రూట్లో టార్చర్ పెట్టండి, మన పేర్లు బయటికి రానివ్వకండి, అర్థమైందా?
చేస్తున్నావన్నా. సరే అన్నా.
బంగారం అన్నా, నా బంగారం వచ్చింది, బయటికి వెళ్తున్నావు, మళ్ళీ మాట్లాడతా. దా బంగారం, దా, జాగ్రత్త.
మర్డర్ చేసేవాళ్ళు పెళ్ళాన్ని ప్రేమిస్తారా ఇంతగా?
నానమ్మ తిను.
ఏం తినమంటావే? నా కొడుకుతో కలిసి రోజు మనందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేసేవాళ్ళం. నాకు అన్నం సహించడం లేదే.
నానమ్మ, నేను కూడా ఏడవటం మొదలు పెడితే చిన్నపిల్లలు ఏమైపోతారో చెప్పు. ప్లీజ్ నానమ్మ, నా కోసం.
ఓ.
అక్క. హలో,
నేను జర్నలిస్ట్ మూర్తి గారి భార్యనండి. మీ నాన్నగారి విషయం ఒకటి అర్జెంటుగా మీతో మాట్లాడాలి.
ఎక్కడికి రావాలి?